ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. పన్నెండు రాసుల వారికి ఈరోజు ఫలితాలు ఏమిటి, పరిహారాలు ఏమిటనేది తెలుసుకుందాం. ఈరోజు మిశ్రమ ఫలితం. మనోబలంతో పనిచేయాలి, ధైర్యంగా ఉండాలి. ముఖ్యమైన పనుల్లో బంధుమిత్రుల సహకారం తీసుకుంటే లాభం ఉంటుంది. నవగ్రహ శ్లోకాలు పఠించాలి. ఈరోజు కొన్ని ఇబ్బందులు ఉన్నా బద్దకించకుండా పనులు చేయాలి, మేలు జరుగుతుంది. అధికారులు మెచ్చుకునేలాగా ఆలోచించాలి, సమస్యలు తగ్గుతాయి. వెంకటేశ్వర స్వామిని దర్శించాలి. ఈరోజు లక్ష్యంతో పనిచేస్తే విజయం లభిస్తుంది. వ్యాపారం కలిసి వస్తుంది. కీలక విషయాల్లో తోటివారి సలహాలు తీసుకోవాలి. ఉద్యోగంలో పై అధికారులతో కొంచెం జాగ్రత్త అవసరం. సూర్య ఆరాధన చేయడం శుభప్రదం. అనుకున్న పనులు చేసేలా ఆలోచిస్తే శుభాలు కలుగుతాయి. మనోధైర్యం అవసరం. కీలక సమస్యల్లో కుటుంబ సభ్యుల సహకారం తీసుకోవాలి. నవగ్రహ ఆరాధన చేస్తే శుభం కలుగుతుంది. ఈరోజు మిశ్రమ ఫలితాలు. శ్రమతో కూడిన పనులు కనిపిస్తున్నాయి. ఒక వ్యవహారంలో తోటివారి సాయం అందుతుంది. కుటుంబ వ్యవహారాల్లో అభిప్రాయ అభిప్రాయ భేదాలు రాకుండా చూసుకోవాలి. దుర్గా స్తోత్రం చదవాలి. ఈరోజు మనోబలంతో చేసే పనుల్లో విజయం లభిస్తుంది. ఉత్సాహంగా ముందుకు సాగాలి. కాలం కలిసి వస్తుంది. ఉద్యోగంలో శ్రమ తప్పదు. కొన్ని సమస్యలు ఇబ్బంది పెడతాయి. సూర్య ధ్యానం చేస్తే శుభకరం. ఈరోజు శుభ ఫలితాలు కలుగుతాయి. మీ మంచి ఆలోచనలే మంచి ఫలితాలను ఇస్తాయి. ఒక శుభవార్త ఇంట్లో సంతోషాన్ని తెస్తుంది. శివారాధన చేస్తే అంతా మంచే జరుగుతుంది. ఈరోజు అంతా శుభమే. ఏ పని చేసినా విజయమే. సమాజంలోనూ ఉద్యోగంలోనూ గౌరవం పొందుతారు. ఒక సంఘటన మానసిక శక్తిని పెంచుతుంది. ఆర్థిక వ్యవహారాలు బాగుంటాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మేలు చేస్తుంది. ఈరోజు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో జాగ్రత్తగా ఉండాలి. దైవబలం సదా కాపాడుతుంది. ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా ఉన్నాయి. మిత్రుల సలహాలు మేలు చేస్తాయి. శ్రీ లక్ష్మీ ధ్యానం శుభప్రదం.
ఈరోజు ఆర్థికంగా లాభం ఉంది. ఉద్యోగ వ్యాపారాల్లో శుభం కలుగుతుంది. ఒక ముఖ్యమైన సమస్య పరిష్కారం అవుతుంది. మిత్రుల సహాయం అందుతుంది. దుర్గాదేవి నామస్మరణ శుభాన్ని చేకూర్చుతుంది. ఈరోజు చాలా అనుకూలమైన రోజు. నిబద్ధత, పట్టుదలతో పని చేయాలి. ఆలస్యం జరగకుండా పనులు చేయాలి. చేసిన పనిని పదే పదే చేయాల్సి వస్తుంది. నవగ్రహ ధ్యాన శ్లోకాలు పారాయణం చేస్తే మంచిది. ఈరోజు ఆత్మవిశ్వాసమే రక్షిస్తుంది. ఉద్యోగంలో ప్రయత్నాలు సఫలం అవుతాయి. బంధుప్రీతి ఉంటుంది. మానసిక ఉల్లాసం పొందుతారు. ఈశ్వర ధ్యానం శుభాన్ని కలుగజేస్తుంది. సర్వే జనాః సుఖినో భవంతు.